మామూలుగానే జగన్ టూర్స్ అనేసరికి భారీ కానువాయి ఉంటుంది దీనితోడు జన సమీకరణ గురించి చెప్పక్కర్లేదు గతంలో రాప్తాడు ఒంగోలు పల్నాడు పర్యటనలే ఇందుకు ఒక ఎగ్జాంపుల్ అవన్నీ గమనించిన చిత్తూరు పోలీసులు జగన్ టూర్ కి పర్మిషన్ ఇస్తూనే కండిషన్ అప్లై అంటున్నారు మరోవైపు జగన్ పర్యటనపై రాజకీయ మంటలు తారా స్థాయికి చేరాయి దీంతో జగన్ బంగారుపాళ్యం పర్యటన హై వోల్టేజ్ పొలిటికల్ హీట్ ని క్రియేట్ చేస్తోంది మామిడి రైతులను పరామర్శించడానికి బంగారు పాళ్యం వెళ్లను జగన్ పంటకు గిట్టుబాటు రేటు రాక ఆవేదనతో ఉన్న రైతులతో మాట్లాడతారు అయితే జగన్ జిల్లా పర్యటన జగన్ రాక కోసం రైతులు ఎదురు చూస్తున్నారని కానీ ప్రభుత్వం రాజకీయాలు చేస్తుందని వైసీపీ ఆరోపిస్తుంటే తోతాపురి మామిడి పండ్లు మద్దతు ధరపై అవగాహన లేకుండా వైసీపీ విమర్శలు చేస్తుందని టీడీపీ ఆరోపిస్తుంది పరామర్శల పేరుతో శాంతి భద్రతలకు విఘాతం సృష్టిస్తున్నారని ఆరోపించారు మంత్రి అచ్చెన్నాయుడు నువ్వు ఎప్పుడు అడ్డు పెట్టలేదు వెళ్ళేటప్పుడు రైతులను తీసుకెళ్లి పలకరించి ఈరోజు ఐదారు జిల్లాల నుంచి నువ్వు పిలిపించావు ఎనిమిది వందల బస్సులంటా రెండు వేల కార్లు ఏడు జిల్లాల నుంచి జనాలంట రైతులకు పలకరించడానికి అది కూడా చిత్తూరు జిల్లా పోతలపట్టు నియోజకవర్గానికి నువ్వు వెళ్తున్న వ్యక్తివి ఆ నియోజకవర్గం ఆ జిల్లాలోనూ లేకపోతే నీ ప్రజాప్రతినిధి తీసుకుని వెళ్ళాలి దీన్ని ఏమంటారు రైతులు పేరు చెప్పి లాండ్ రాడ్ క్రియేట్ చేసి ఆంధ్రాలో లాండ్ ఆర్డర్ లేదు అని నువ్వు ప్రపంచానికి తెలియచేయాలని ఈ నీచమైనటువంటి కార్యక్రమం చేస్తుంటే ఏమనాలి ప్రజలు తిరగబడాలా లేదా అర్థం చేసుకోవాలా లేదని అడుగుతున్నాను జగన్ పర్యటనలకు షరతులతో కూడిన అనుమతి ఇచ్చారు పోలీసులు బంగారు మార్కెట్ యార్డ్ టూర్ కు వస్తున్న జగన్ తనతో పాటు కేవలం ఐదు వందల మందిని మాత్రమే అక్కడికి తీసుకెళ్ళాలని పోలీసులు ఆంక్షలు విధించారు హెలిప్యాడ్ దగ్గరకు ముప్పై మంది నేతలకు అనుమతి ఇచ్చారు రోడ్ షోను బహిరంగ సభలకు అనుమతి లేదని ఎస్పీ చెప్పేశారు ఇప్పటికే మూడు వందల యాభై మందికి నోటీసులు కూడా అందజేశామని ఆయన వెల్లడించారు రహదారిపై మార్కెట్ యార్డ్ ముందు మామిడికాయలను డంప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారని షరతులను ఉల్లంఘిస్తే రౌడీ షీట్లు తెరుస్తామని ఎస్పీ మణికంఠ హెచ్చరించారు

నక్సల్స్ ను గాలించినట్లు వైసీపీ నేతలను గాలిస్తున్నారని మండిపడ్డారు జగన్ పర్యటనను అడ్డుకోవడానికి రౌడీ షీట్ తెరుస్తామని ఎస్పీ బెదిరిస్తున్నారని భూమన కరుణాకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు ఎస్పీ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా విన్నపించుకుంటున్నా మీ ద్వారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాజకీయం చేసేటువంటి నాటకానికి తెరలేపినట్టుగా అనిపిస్తున్నది తప్ప శాంతి జగన్ పర్యటనపై వైపు ఆంక్షలు మరోవైపు రాజకీయ మంటలు ఉత్కంఠను పెంచుతున్నాయి ఈ టూర్ ఏపీలో హైవోల్టేజ్ పొలిటికల్ హీట్ ను పెంచే అవకాశం కనిపిస్తోంది